దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో కొలస్సీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 12వ వచనం దాకా చదువుకుందాం. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారగుటకు మనలను పాత్రునిగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుణ్ణి బ్రతిమాలుకొనుచున్నాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పౌలు గారు కొలసీల సంఘానికి ఎంతో ఆసక్తితో, ఎంతో ఆనందంతో, ఎంతో ఆతృతతోని, ఎంతో ప్రేమతో కూడా ఈ లేఖ రాస్తున్నట్టు మనకు కనిపిస్తుంది కదండి. ఒక కుమారుడు, మనకిష్టమైన కుమారుడు, మనకిష్టమైన కుమార్తె మన బిడ్డలు ఉన్నారనుకోండి, వాళ్ళు మంచి పేరు తెచ్చుకుంటున్నారు అనుకోండి, ఎక్కడైనా పెద్దలందు గౌరవం ఏంటి, ఎక్కడైనా సరే సొసైటీలో కానీ కుటుంబంలో కానీ మంచి పేరు తెచ్చుకుంటున్నప్పుడు మన బిడ్డలు ఇంకా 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 మంచి పేరు తెచ్చుకోవాలని మనం ఇంకా ఆశపడుతూ మనం వాళ్ళని ఏం చేయాలి, ఒరే అలా చేయండి, ఇలా చేయండి, అలా మాట్లాడాలి, ఇలా మాట్లాడాలి, అక్కడికి వెళ్ళినప్పుడు ఇలాగ వందనం చేయాలి, ఇలా తగ్గించుకోవాలి, అలాగే మనం ఇలాగ రెస్పెక్ట్ ఇవ్వాలి అని మనం ఎన్నో నేర్పుతూ ఉంటాం. ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, కానీ మనకున్న వాళ్ళపైన మనకున్న ప్రేమని ఇంకా మన పిల్లలు ఇంకా అత్యధికంగా మంచి పేరు తెచ్చుకోవాలి, అందరిలో శభాష్ బేష్ కుమార్తె కుమారుడు అని నా బిడ్డలో మంచి పేరు తెచ్చుకోవాలని ఏ తల్లిదండ్రులైనా ఆశపడుతూ ఉంటారు. అలాగే ఈ పత్రికలోని పౌలు గారు కొలసీల సంఘంలో ఉన్న వారందరికీ ఎంత ఆనందంతో నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, మీరు నిజంగా వివేకం కలవారు, మీరు సత్కార్యాలు చేస్తున్నారు, మీరు దేవుని విషయంలో జ్ఞానము అభివృద్ధి పొందాలి, అన్ని విషయంలో మీరు అభివృద్ధి పొందాలనేసి ఇంకా అనేకమైన దీవెనలు దీవిస్తున్నారు.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారిని వారు నమ్మితే కనుక, వారు నిజంగా గనక దేవుని విషయంలో ఆయనలో నిజంగా వివేకం కలిగి మనం పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో ఆయన్ని పూజించినప్పుడు, ఆయన్ని ప్రార్థించినప్పుడు మనము అనేకమైన మేలులు పొందుకుంటారు నా సంఘ బిడ్డలని పౌలు గారికి తెలుసు. కాబట్టి ఇంకా మీరు ఇంకా పరిశుద్ధంగా ఉండాలి, మీరు పరిశుద్ధుల్లో స్వాస్థ్యం మీరు పొందుకోవాలి, మీరు పాత్రలుగా ఉండాలి, దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించండి అనేసి ఇంకా ప్రతి దినమున అంటండి వాళ్ళ గురించి దేవుడిని అంటండి బ్రతిమాలుకుంటున్నారంటండి ఆ సంఘ బిడ్డల కోసం. మన పిల్లల్ని కూడా అలాగే అనుకుంటాం కదండి, దేవుడి సన్నిధిలో ప్రార్థన, మా బిడ్డలు ఇంకా ఉన్నత స్థితిలో ఉండాలి ఏసయ్యా, మంచి పేరు తెచ్చుకోవాలి ఏసయ్యా, మా బిడ్డలందరూ ఎక్కడికి వెళ్ళినా సరే మీరు తోడుగా ఉండండి, ఏ ఆపదల బిడ్డలు రానివ్వకండి, బిడ్డలకి ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళందరూ నా బిడ్డల్ని మెచ్చుకోవాలి అని మనం ఎలాగైతే దేవుడి దగ్గర ప్రార్థిస్తామో అపోస్తులైన పౌలు గారు కూడా వారి గురించి దేవుడి దగ్గర బ్రతిమాలుకుంటున్నారంటండి. ఇంకా కింద వచనంలో చూస్తే కనుక ఇది యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయిన సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారంటండి? అదృశ్య దేవుని స్వరూపి అయి. ఎందుకంటే మనకి తండ్రి అయిన దేవుడు కనిపించరు, కానీ ఆయన స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నారంటండి. అందుకనే మనం పూజించాలి. ఆయన ఎటువంటి దేవుడు అంటండి? అదృశ్య దేవుని స్వరూపి అయిన సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవిగాను అదృశ్యమైనవిగాను, అవి సింహములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను, ఇంకా కింద వచనంలో చూస్తేనంటండి సర్వన్నీ కూడా ఆయన ద్వారానే కలిగినాయి అంటండి. వాటన్నిటికంటే కూడా ఆయన ముందున్నవాడంటండి. ఆయనే అన్నిటిని చేసినవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడంటండి. ఆయన ఎవరంటండి? మరి సంఘమునకంటండి శిరస్సు అంట. సంఘం అని ఈ శరీరానికి ఆయన శిరస్సుగా ఉన్నారండి. ఆయన అన్నిటిలోనూ ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందునైనను పరలోకమందునైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయెను. దేవాది దేవుడికి చాలా ఇష్టం అంట, అలా చెయ్యాలని ఒక ఆయన కోరిక.
చూసారండి, దేవుడు సమస్తాన్ని కూడా, పరలోకమందున్న సమస్తాన్ని అలాగే భూమి మీదున్న సమస్తాన్ని కూడా ఆయన చేతులుగా అప్పచెప్పారండి. ఎందుకంటే ఆయన ఆది సంభూతుడై ఉన్నాడండి. ఆయన సమస్త సృష్టికి ఆధారమై ఉన్నాడండి. ఆయన ద్వారానే సమస్తము కూడా సృష్టించబడిందని పౌలు గారికి తెలుసు. ఆయన్ని మనం విశ్వసిస్తే గనక ఈ సంఘ బిడ్డలు కూడా ఇంకా మేలు పొందుకుంటారు, వారందరూ కూడా నిత్యరాజ్య వారసులుగా ఉంటారనేసి ఇంకా ఇంకా వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నారు. మనము కూడా మరి ఈ ఉదయకాల సమయంలో వింటున్న ప్రతి బిడ్డ ఈ మాటలు పెట్టుకుని దేవుడి సన్నిధిలో మీరు దేవాది దేవుడేసయ్యా, మీరు ఆది సంభూతుడు తండ్రి, మీరు సర్వసృష్టికి ఆధారభూతుడు ఉన్న దేవా, మరి నా బిడ్డల్ని కూడా ఇంకా ఉన్నత స్థితిలో ఉంచండి. నా బిడ్డలు నీ యందు భయభక్తులు కలిగి ఉండాలి. అనేక మంది దగ్గర నా బిడ్డలు గొప్ప పేరు తెచ్చుకోవాలి, ఈ లోకానుసారంగానే కాదు ఆత్మానుసారంగా కూడా అని మనకున్న బిడ్డ మన బిడ్డలపై మనకున్న ప్రతి ఆశను కూడా ఆయనపై ఆయన యొక్క పాదాల చెంత ఉంచి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఆయన్ని అడిగితే కనుక ఆనాడు కొలసీల్లో సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి ఎటువంటి జ్ఞానంతో దేవుడు నింపాడు, ఎవరి యందు భయభక్తులు కలిగి ఎవరి యందు ప్రేమ కలిగి ఉండాలో, ఎవరిని ఎలా సన్మానించాలో ఎలాగైతే వాళ్ళు తెలుసుకున్నారో మనము కూడా అలాగే నేర్పుతాడండి దేవుడు. మనకి జ్ఞానం కొద్దిగా ఉన్నప్పుడు కూడా ఆయన్ని అడిగితే ఆయన ఇస్తానన్నాడు. ఎందుకంటే సమస్తానికి కూడా ఆయన ఆధారం, ఆయనే కారణం కాబట్టి ఆయన దగ్గర అసాధ్యమైనదంటూ ఏదీ లేదండి. సమస్తము సాధ్యమని ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా మనతో, నీతోనూ నాతోనూ మనందరితోనూ కూడా మాట్లాడుతున్నాడు. విన్న ప్రతి బిడ్డ ఆయన కృప కొరకు, ఆయన సహాయం కొరకు మనం కనిపెట్టుకునే వారిగా ఉందాము. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.